మన సనాతన హిందూ సాంప్రదాయంలో శకునాలకు విశేష ప్రాధాన్యం ఉంది. బల్లి, కుక్క, పిల్లి, కాకి వంటి జీవుల కదలికలు, వాటి అరుపులను బట్టి మన ఋషులు శకున శాస్త్రాన్ని రూపొందించారు. శకున శాస్త్రం జ్యోతిష్య శాస్త్రంలో ఒక భాగం. కొంతమంది శకునాలను ఒక మూఢనమ్మకంగా భావిస్తూ కొట్టిపడేస్తే, మరికొంతమంది మాత్రం శకునాలను చాలా బలంగా నమ్ముతూ ఉంటారు. ఈరోజు ఈ వీడియోలో ఏదైనా పని మీద బయటకు బయలుదేరే ముందు ఎలాంటి శకునాలు వస్తే మంచిది, ఎలాంటి శకునాలు వస్తే మంచిది కాదో వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పని మీద బయటకు వెళ్ళేటప్పుడు మంచి శకునం చూసుకుని బయలుదేరితే ఆ పని దిగ్విజయంగా పూర్తవుతుందని మన పెద్దలు చెప్పే మాట. మరి ఆ మంచి శకునాలు ఏంటంటే, ఇంటి నుంచి పని మీద బయటకు వెళ్లే సమయంలో నిండు ముత్తైదువు చక్కగా జడవేసుకుని పూలు పెట్టుకుని నవ్వుతూ ఎదురొస్తే మీరు అనుకున్న పని ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పూర్తవుతుందట. అదే స్త్రీ జుట్టు విరబూసుకుని ఏడుపు ముఖంతో ఎదురొస్తే ఆ పనిలో తప్పకుండా ఆటంకాలు ఎదురవుతాయట. ఇద్దరు బ్రాహ్మణులు, చెరుకు గడలు, మంగళ వాయిద్యాలు, చాకలి, పిల్లలతో ఉన్న కుటుంబం ఎదురొస్తే ఆ పని చక్కగా పూర్తవుతుందట. ప్రయాణానికి ముందు శుభవార్త వినిపించినా, గంట శబ్దం వినబడినా, నీటి బిందె, పాలు, పెరుగు, అన్నం పట్టుకున్న వారు ఎదురుగా వచ్చినా మంచిదేనట. అలానే పని మీద బయలుదేరే సమయంలో అకాల వర్షం కానీ, పిల్లి ఎదురు రావడం, తుమ్ములు, వంటి బ్రాహ్మణుడు, వితంతువు, గుండుతో ఉన్న స్త్రీ ఎదురొస్తే తలపెట్టిన పనిలో ఏదొక ఆటంకం అనేది కలుగుతుందట. అలాగే పని మీద బయటకు వెళ్లే సమయంలో వెళ్ళొద్దు అంటూ ఇంట్లో వాళ్ళు పదే పదే అనడం, ఇంట్లో గొడవలు పడడం, ఏడుపులు వినిపించడం వంటి శకునాలు అస్సలు మంచిది కాదట. పని మీద బయటకు వెళ్లే సమయంలో కట్టెల మోపు, ఎండుగడ్డి, కర్రబోటుతో నడుస్తూ వస్తున్న వ్యక్తి, కాషాయ వస్త్రాలు కట్టుకున్న వ్యక్తి, ముగ్గురు వైశ్యులు, కొత్త కుండ, గర్భిణి, బిచ్చగాడు ఎదురొచ్చిన అశుభ శకునమేనట. అలానే మనకు కీడు శంకించడం, కన్ను అదరడం, ఉరుములు మెరుపులు, గుడ్లగూబ అరవడం, గొర్రెల మంద ఎదురు రావడం, పాము, మినుములు, బూడిద, ఆయుధం ధరించిన వ్యక్తి ఎదురు రావడం అన్నీ చెడు శకునాలేనట. చెడు శకునం ఎదురైనప్పుడు కంగారు పడకుండా శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కుని స్థిమితంగా కూర్చొని మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించుకుని తలపెట్టిన కార్యంలో ఎలాంటి అవరోధాలు ఎదురుకాకుండా ఉండాలని కోరుకుని కాసేపటి తరువాత మంచి శకునం చూసుకుని బయలుదేరితే అంతా మంచే జరుగుతుందట.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.